కోస్గి మున్సిపాలిటీలోని ఏబీకే ఫంక్షన్ హాల్లో కోస్గి పట్టణంలో రోడ్డు వెడల్పులో ఇల్లు కోల్పోయిన లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో 7 కోట్ల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ తో కలిసి కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి ఈ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం అర్హులైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, ఆర్డీఓ రామచంద్ర రాథోడ్, మున్సిపల్ కమిషనర్ నాగరాజు, తహసీల్దార్ బక్కా శ్రీనివాసులు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వార్ల విజయకుమార్, మండల అధ్యక్షుడు రఘువర్ధన్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు జేజు రాములు, పట్టణ అధ్యక్షుడు తుడుం శ్రీనివాస్, సీనియర్ నాయకులు నరేందర్ అన్న కిష్టప్ప, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ రేషన్ కార్డు లబ్ధిదారులు దయచేసి వేదిక దగ్గరికి రండి, వన్ బై వన్ పిలుస్తాము. నీరటి భాగ్యలక్ష్మి మొదటిగా, గుడిసె బాలమణి, వి అనురాధ, విజయలక్ష్మి, నవనీత,
Why Narender, Sale Balabegum, Aziz Begum, Nagamani, Venkatamma, Narasimhulu, Arunamma, Bugganna, Anasuya, Anjam, M Narender, M Narender, Mehmood Khan గారు, Venugopal గారు, దేవి, సిద్ధయ్య గారు, చంద్రప్రకాష్ చారి, ఎజాజ్ అహ్మద్, యాస్మిన్ బేగం, ఎం రామకృష్ణయ్య.
మండల కేంద్రంలో మరి ముఖ్యమంత్రి గారు మీ అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రజాప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కోస్గిలో మరి ముఖ్యంగా మరి రోడ్డు వైడనింగ్లో మరి ఇల్లు స్థలాలు కోల్పోయిన వారందరికీ కూడా మరి వారికి కూడా కొంత నష్టపరిహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు, మరి మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళందరి సహకారంతో ఈరోజు మరి రోడ్డు వైడనింగ్లో పోయిన 122 మందికి మరి దాదాపు 7 కోట్ల రూపాయలు మరి నష్టపరిహారంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి రేషన్ కార్డులు కూడా మరి 1400 రేషన్ కార్డులు కొత్త ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా కొందరు కుటుంబాలలో మరి పిల్లలు కొత్తగా పిల్లలు పుట్టిన వాళ్ళకు, కొత్తగా మరి పెళ్లి చేసుకొని మరి వేరు కుటుంబాలైన వాళ్ళకు కూడా మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. మరి వీటన్నిటికీ మరి సహకరించినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి రఘువర్ధన్ రెడ్డి గారు, మరి గ్రంథాలయం చైర్మన్ విజయ్ కుమార్ గారు, మరి భీమిరెడ్డి గారు, మరి ముఖ్యమైన నాయకులు, కౌన్సిలర్లు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.